శోభచంద్రలాగా నటించే ఆస్తి మొత్తం నక్షత్ర పేరు మీదకి వచ్చేలాగా చేయాలని చెప్పి అపూర్వ వీడియోని అడ్డం పెట్టుకుని భూమిని బ్లాక్మెయిల్ చేయడంతో ఇక భూమి శోభచంద్ర ఫోటో దగ్గరికి వచ్చి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అమ్మా, ఆస్తి పోతుందని నాకు బాధ లేదు. ఆత్మస్థైర్యంతో ఆత్మవిశ్వాసంతో ఎలా బతకాలో నువ్వు నాకు రక్తంలోనే పంచావు. కానీ నువ్వు కన్న కలలు కరిగిపోతున్నాయని ఎక్కువ బాధగా అనిపిస్తుందమ్మా అని చెప్పి ఏడుపు వస్తుందమ్మా, తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరోపక్క అపూర్వ చైర్లో దర్జాగా కూర్చొని పగటి కలలు కంటూ ఉంటుంది. ఇకప్పుడు గోరింటాకు సుజాత అక్కడికి వచ్చి, ఏంటమ్మాయి పట్టపగలే కలలు కంటున్నావు, దేని గురించి? అల్లుడు గారు నీతో గడిపిన ఆ తీపి రోజులను గుర్తు చేసుకుంటున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అపూర్వ, లేదు పిన్ని, ఒక్కసారి అటు చూడు అని చెప్పి అలా నడుచుకుంటూ వస్తున్న నక్షత్రాన్ని చూపిస్తుంది. నక్షత్ర మెట్లు దిగుతూ కిందకి వస్తూ ఉంటే ఒక యువరాణి నడిచి వస్తున్నట్టుగా అపూర్వకి అనిపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు గోరింటాకు సుజాత, ఏముంది రెండు కాళ్ళతో మామూలుగానే నడుచుకుంటూ వస్తుంది కదా అని చెప్పి అంటూ ఉంటే ఒక యువరాణి నడుచుకుంటూ వస్తున్నట్టు లేదా పిన్ని అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అవునమ్మాయి, నీ కూతురు ఈ ఇంటికి యువరాణి అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత నక్షత్ర అక్కడికి వచ్చి, మమ్మీ నేను బయటకు వెళ్ళాలనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు యువరానివమ్మ, మమ్మీ అని పిలవకూడదు, రాజమాత అని స్టైల్గా పిలవాలి అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. మమ్మీ ఏమైంది గోరింటాకుకి ఇలా మాట్లాడుతుంది ఏంటి అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, తన సంగతి వదిలే అమ్మా, ఇదిగో నీకోసం అన్లిమిటెడ్ కార్డ్, నీకు ఏం కావాలన్నా సరే ఎంత కావాలన్నా షాపింగ్ చేసుకో అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, thank you mummy అని చెప్పి అలా నక్షత్ర అపూర్వని హగ్ చేసుకుంటుంది. చూడు, డిన్నర్కి మాత్రం నువ్వు ఇంటికి రావాలి, ఈరోజు డిన్నర్ చాలా స్పెషల్గా ఉండబోతుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అవునా మమ్మీ, నిజంగా అంత స్పెషల్గా ఉండబోతుందా అని చెప్పి నక్షత్ర అడుగుతుంది. అవునమ్మా, వస్తే నీకే తెలుస్తుంది, జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్పి అపూర్వ నక్షత్రాన్ని బయటకు పంపిస్తుంది. ఇక ఆ తర్వాత అంత స్పెషల్గా ఈరోజు డిన్నర్ ఏముండబోతుంది అని చెప్పి గోరింటాకు సుజాత అడుగుతూ ఉంటే, ఈరోజు వంటలన్నీ కూడా ఆ భూమితో చేయించబోతున్నాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో గోరింటాకు సుజాత, అల్లుడు గారు ఆస్తి రాసివ్వను అనేసరికి నీకు పిచ్చిగానే పట్టింది అపూర్వ, ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటే, పిన్ని ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేసుకో అంటూ అపూర్వ, భూమి, కృష్ణప్రసాద్ ఇద్దరూ కలిసి శోభచంద్రలాగా భూమి నటించిన విషయం గురించి మాట్లాడుకుంటూ ఉండగా తను తీసిన వీడియో గురించి అలా గోరింటాకు సుజాతకు గుర్తు చేస్తుంది. ఇక దాంతో గుర్తొచ్చింది అమ్మాయి, అంటే ఇప్పుడు ఆ వీడియోని అడ్డం పెట్టుకుని భూమిని ఇంట్లో పని మనిషిని చేయబోతున్నావు అన్నమాట అని చెప్పి అలా గోరింటాకు సుజాత అంటూ ఉంటే, అవును పిన్ని, కావాలంటే శాంపిల్ చూపిస్తాను చూడు అంటూ అపూర్వ అటువైపుగా వెళ్తున్న భూమిని చిటికెలు వేస్తూ, ఏయ్ భూమి ఇలా రా అంటూ పిలుస్తూ ఉంటుంది.
ఏంటో చెప్పండి అని భూమి అంటూ ఉంటే, ఏయ్ చెప్పండి ఏంటి చెప్పండి, చెప్పండిలో రెస్పెక్ట్ ఉంటుంది కానీ మేడంలో స్టేటస్ ఉంటుంది, మేడం అని పిలు అని అంటూ ఉంటే అలాగే మేడం అని భూమి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అపూర్వ వెళ్ళి మా ఇద్దరికి ఫ్రెష్గా నీ చేతులతో ఆరెంజ్ జ్యూస్ చేసుకొని తీసుకురా అని చెప్పి అంటూ ఉంటే అలాగే మేడం అని చెప్పి భూమి వెళ్ళి ఆరెంజ్ జ్యూస్ చేసుకుని వచ్చి అపూర్వ చేతికి ఇస్తూ ఉంటే అప్పుడు అపూర్వ కావాలని ఆ గ్లాస్ని కింద పడేలాగా చేస్తుంది. ఇక దాంతో ఆరెంజ్ జ్యూస్ అంతా కూడా కింద పడిపోతుంది. అపూర్వ చెప్పుల మీద ఆ జ్యూస్ అంతా పడిపోవడంతో అప్పుడు కళ్ళు నెతికెక్కాయా ఏంటిదని చెప్పి అపూర్వ భూమి మీద మండిపడుతూ ఉంటుంది. నీ వల్ల అనవసరంగా కాస్ట్లీ చెప్పులు పాడైపోయాయి, అయినా నీలాంటి పూర్ గర్ల్స్కి ఇటువంటి కాస్ట్లీ చెప్పుల గురించి ఏం తెలుస్తుందిలే అని చెప్పి అలా అపూర్వ భూమిని అవమానించి మాట్లాడుతూ ఉంటుంది. ఎవడు క్లీన్ చేస్తాడు ఇదంతా, నువ్వే క్లీన్ చేయి అని అపూర్వ అంటూ ఉంటే నేను వెళ్ళి కిచెన్లో క్లాత్ తీసుకొస్తాను అని చెప్పి భూమి వెళ్ళబోతూ ఉంటే నీ ఒంటి మీద ఉన్న ఆ చున్నీకి కిచెన్లో ఉన్న క్లాత్కి పెద్దగా డిఫరెన్స్ ఉండదులే, వచ్చి నీ చున్నీతో క్లీన్ చేయని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో భూమి కింద పడిన ఆరెంజ్ జ్యూస్తో పాటు ఇక అపూర్వ కాళ్ళ మీద ఉన్న జ్యూస్ని కూడా క్లీన్ చేస్తూ ఉంటుంది. ఇదిగో ఈ కాలు కూడా క్లీన్ చేయి, ఇక్కడ సరిగ్గా పోలేదు అని చెప్పి అలా అపూర్వ భూమిని పని మనిషిలాగా ట్రీట్ చేస్తూ ఆ వీడియోని అడ్డం పెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తూ అలా తన కాలు మీద పడిన జ్యూస్ మొత్తాన్ని కూడా క్లీన్ చేయించుకుంటుంది. చూడు, ఈరోజు నీ చేతులతో నువ్వే స్వయంగా వంట చేయాలి, అందరినీ పేరు పేరున డిన్నర్కి పిలిచి నువ్వే అందరికీ వడ్డించాలని చెప్పి అపూర్వ భూమితో అంటూ ఉంటుంది. మరి నీరసంగా ఉంది కదా, ఎందుకు వంట చేస్తున్నావని ఎవరైనా అడిగితే ఏం చెప్పాలని భూమి అంటూ ఉంటే అది నీ ప్రాబ్లం, నాకు సంబంధం లేదు అని చెప్పి అపూర్వ ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టుంది కదా, ఒక్కసారి హాస్పిటల్లో ఏమన్నావో గుర్తు చేసుకో అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే భూమి రాత్రిపూట అపూర్వని కాఫీ అడగడంతో ఈ టైంలో కాఫీ ఎక్కడ దొరు దొరుకుతుందని అపూర్వ చెప్పినప్పుడు అది నీ ప్రాబ్లం మమ్మీ అంటూ భూమి చెప్పిన విషయాన్ని అపూర్వ గుర్తు చేస్తుంది. నువ్వు అక్కడ చెప్పావు, నేను ఇక్కడ చెప్తున్నాను, ఇప్పుడు చెప్పు మమ్మీ అంటూ ఏం డైలాగ్ చెప్తావో అంటూ అపూర్వ భూమిని అలా ఒక ఆట ఆడుకుంటూ ఉంటుంది. చూడు, ముందు ఇక్కడ పడిన జ్యూస్ అంతా కూడా క్లీన్ చేయి, ఆ తర్వాత వంట పని చూడు అని అపూర్వ భూమికి చెప్పడంతో ఇక భూమి కింద పడిన గాజు గ్లాసు ముక్కలను ఏరుతూ ఉంటుంది. ఇక అలా ఏరుతున్నప్పుడు అనుకోకుండా తన వేలికి గాజు ముక్క గుచ్చుకోవడంతో ఇక రక్తం కారుతూ ఆ బాధ తట్టుకోలేక విలవిల్లాడుతూ భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మీరా కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. మీరా, కృష్ణప్రసాద్ తల్లి ఇద్దరు కూడా వంట చేస్తుండగా భూమి అక్కడికి వచ్చి మీరు తప్పుకోండి, ఈరోజు వంట అంతా కూడా నేనే చేస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటే, వద్దమ్మా నువ్వు అసలే నీరసంగా ఉన్నావు కదా, వంట మేము చేస్తాంలే, నీకు ఏం స్పెషల్ కావాలో చెప్పు, మేమే వంట చేస్తాం అని చెప్పి మీరా అంటూ ఉంటే, నాకేం వద్దండి, కూర్చొని కూర్చొని రెస్ట్ తీసుకొని బోర్ కొడుతుంది, అందుకే ఈరోజు అందరికీ నేనే వంట చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటే, అమ్మో అన్నయ్యకి తెలిస్తే తిడతాడు అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. నాన్న ఏమనకుండా నేను చూసుకుంటాను, నాన్నకు నేను చెప్తానులే, మీరు తప్పకుండా అని చెప్పి నేను ఆయన కూతుర్నని నాన్నే అంటూ ఉంటారు కదా, మరి అటువంటప్పుడు నేను వంట చేస్తే తప్పేముందంటూ భూమి కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. ఇక దాంతో మీరా భూమిని మెచ్చుకుంటూ, ఆడపిల్లలంటే ఇలా ఉండాలి, మా పిల్లలు ఉన్నారు, ఎంత చెప్పినా సరే మాట వినరు, వంట చేయడానికి అస్సలు ఒప్పుకోరు అని చెప్పి అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు. తర్వాత భూమి ఒక్కతే ఎంతో కష్టపడి వంటలన్నీ కూడా వండుతుంది. అపూర్వ దగ్గరికి వచ్చి వంట వండడం పూర్తయింది, భోజనానికి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక అపూర్వ భూమి వైపు జాలిగా చూస్తున్నట్టుగా నటిస్తూ నోట్లో సరసం తగ్గి ఒంట్లో నీరసం పెరిగినట్టుంది, మొహం చూడు ఎలా డల్ అయిపోయిందో అని చెప్పి అంటూ ఉంటే, మీరేమీ నా మీద జాలి చూపించాల్సిన అవసరం లేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నా జాలి మీదే ఇప్పుడు నీ లైఫ్ ఆధారపడింది పాప అని చెప్పి తన చేతిలో ఉన్న ఫోన్ని చూపిస్తూ, ఏది ఇప్పుడను మమ్మీ అని చెప్పి అంటూ భూమిని వెటకరంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక భూమి ఆవేశంతో తన పిడికలు బిగిస్తుంది. ఇక ఆ వీడియో సంగతి గుర్తుకు వచ్చి ఏమి చేయలేక అలా నిలబడి ఉంటుంది. ఇక అప్పుడు అపూర్వ, ఇప్పుడు నువ్వు ఫ్రస్ట్రేట్ అవ్వకూడదు పాప, పనిష్ అవ్వాలి, ఆ పనిష్మెంట్ నేను నీకు ఇవ్వాలి, ఇంతకీ వంట అయిందా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటే అయింది అని భూమి అంటుంది. నేను మా బావ ఫ్రెష్ అయిన తర్వాత వస్తాం, వెళ్ళి అందరినీ కూడా ఇలాగే పిలిచి వడ్డించు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే సరే అంటూ భూమి అక్కడి నుండి కామ్గా వెళ్ళిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.